March 6th shop open అవుతుంది.
Yeah,
పెద్ద స్టోర్ మిస్సమ్మ 8th branch సక్సెస్ఫుల్గా. ఇలాంటివి ఇంకెన్నో మీరు ఓపెన్ చేయాలని నేనైతే ఎప్పుడు కోరుకుంటా, అది సహజం.
thank you, thank you so much.
And వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, ఉంటుంది కూడా. ఈరోజు ఆఫర్స్ ఏంటండి? కొత్త బ్రాంచ్ అది చెప్పలేదు.
15,000 రూపాయలు కొంటే 2 sarees worth of 3,000 rupees free. ఒకటి మంగళగిరి పట్టు అండ్ ఒకటి బెనారసి సిల్క్. ఈ రెండు చీరలు కూడా ఫ్రీగా ఇస్తున్నాం ఓపెనింగ్ సందర్భంగా. కంపల్సరీగా మీరు March 6th morning 9:30 AMకి మాతో, అదే I mean grand opening, మీరు కంపల్సరీగా వచ్చి హ్యూజ్ సక్సెస్ చేయాలి.
జాయిన్.
జాయిన్. ఇది లావిష్, కొంచెం పెద్దది, పెద్ద బ్రాంచ్,
చాలా పెద్దగా ఉంది అసలు, చాలా చాలా బాగుంది.
సో మిస్సమ్మ స్టోర్స్ లో the biggest branch.
పెద్ద స్టోర్.
ఇప్పుడు మన మిస్సమ్మకి ట్రేడ్ మార్క్ గట్టిగా పడినట్టు అనిపిస్తుంది నాకు.
PATNY CENTERలో జెండా జెండా ఎగరేస్తున్నాం. ఫస్ట్ మన PATNY CENTER address వచ్చి Missamma 8th branch is going to open in Patny Center, Secunderabad, the shopping hub of Hyderabad and Secunderabad. So మీరు ఏం లేదు, జస్ట్ ఆపోజిట్ తాజ్మహల్ హోటల్లో ఉంటుంది. తాజ్మహల్ హోటల్ బాగా ఫేమస్, అందరికి తెలిసిందే. దానికి జస్ట్ ఎగ్జాక్ట్ స్ట్రీట్ లోపలికి వస్తే మనదండి, సెకండ్ బిల్డింగ్ అంతే.
వీడికి ఫస్ట్ రాగానే బోర్డు అయితే అద్దరిపోయింది.
బోర్డు ఎటు కనబడుతుండిద్ది.
పార్కింగ్ అయితే సూపర్, అసలు ఎన్ని కార్లు వచ్చినా హ్యాపీగా పెట్టు. హలో, ఇప్పుడు మేము ప్యారడైజ్ లో ఉన్నాము.
నేను చూసి వస్తాను, నేనే వెళ్దాం అనుకుంటున్నా. సరే నువ్వు వెళ్ళిరా. ఏ ఆగో, ఫైనల్ చేయాలి ఇది.
దిలీప్ గారు
చెప్పు బాసు, ఇక్కడ PATNY CENTER signal వచ్చా?
ఆదిత్యదా
ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలి? ఆ లెఫ్ట్ లో మన షోరూమ్స్ ఉంటాయి చూడు మొత్తం. లెఫ్ట్ లోనా షోరూమ్ అన్ని ఉన్నాయి కనమనియా మనలే అన్ని. అక్కడి నుంచి జస్ట్ అలా రైట్ వెళ్ళు, ఇక్కడ నుంచి రైట్. ఓకే డన్. రైట్కి వెళ్ళగానే నువ్వు లెఫ్ట్ లో టెంట్స్ షోరూమ్ ఉంది చూడు. ఆ బాసు, ఆ టెంట్స్ చూసా, ఆ టెంట్స్ పక్కనే తాజ్మహల్ హోటల్. ఓకే డన్, వచ్చేసింది తాజ్మహల్ హోటల్ కూడా. తాజ్మహల్ చూద్దాం, సెట్ చేద్దాం దేవుడి దయ వల్ల.
అంతా అంతే వస్తుంటాయి. ఇటు వెళ్ళినప్పుడు ఇటు కూడా రావాలి కదా మీరు.
ఇటు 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 ఎటు పడితే అటు వెళ్ళేదే మిస్సమ్మ.
ఎటు ఎటైనా
ఓకే నెక్స్ట్ ఇంకా సో వీడియోలో
ఇప్పుడు మేము ప్యారడైజ్లో ఉన్నామండి.
పేరు రాశారు account.
కొత్త షోరూమ్ ఓపెన్ అవుతుంది, దాని గురించి వర్క్ అంతా నడుస్తుంది. దిలీప్ గారు బిజీగా ఉన్నారు. చెప్పండి,
Hi hi everyone. So Patny centre branch ready అయిపోతుంది. ఈ విధంగా వర్క్ జరుగుతుంది. కొత్త కొత్త శారీస్ తెలుసా, హ్యూజ్ కలెక్షన్స్.
కొత్త షోరూంలో కొత్త శారీసే పెడతారు.
కాదు కాదు,
సెట్ అయ్యారా? రిటైర్ అయిపోతారు.
అమ్మో వద్దులే.
అసలుగా 50 ఏళ్ళు వచ్చినాయి.
అసలుకే దగ్గరలో ఉన్నారు
సి ఆహా, ఇప్పుడు స్పెషల్ బ్రాంచ్ ఎందుకో తెలుసా?
ఎప్పుడు అనుకుంటున్నాం మనం యాక్చువల్గా ఏంటంటే ఓపెనింగ్ రోజు ఎలాగైనా అందరు వస్తారు, కానీ ముందు అసలు దాని వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఎంతమంది వర్క్ చేస్తారు అని.
ఇంక ఇక్కడ మనం ఇప్పుడు చూపించగలిగేది జస్ట్ ఒక 5%. అక్కడ వేర్ హౌస్లో, నిజాంపేట వేర్ హౌస్లో అయితే ఇంకా చాలా వర్క్ ఉండేది. ఇవన్నీ ఇక్కడ రావాలంటే అసలు బ్యాక్ అండ్ 1 మంత్ కాదు, 45 డేస్ నుంచి.
వాళ్ళు ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి కష్టపడాలి.
ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలి అంటే మినిమం 45 డేస్ బిఫోర్ నుంచి వర్క్ స్టార్ట్ చేయాలి.
అసలు ఒకసారి ఇక్కడ వీళ్ళందరూ హడావిడిగా ఉన్నారు, కానీ అక్కడ పైన అవి నడుస్తున్నాయి ఏంటో ఒకసారి చెప్పరా అండి నాకు?
సో ఫస్ట్ అడ్రస్ చెప్దాము క్లియర్గా.
ఇవన్నీ ఆహా, అవి వెళ్ళిపోతున్నాయి. అవి ఒక్కసారి అవి తీసుకుందాం.
అవి వెళ్తూనే ఉంటాయి, చాలా ఉన్నాయి పట్టు చీరల బాక్సులు అయ్యి.
చాలా ఉంటాయి. ఓకే,
ఫస్ట్ మన ప్యాటీ సెంటర్ అడ్రస్ వచ్చి Missamma 8th branch is going to open in Patny Center, Secunderabad, the shopping hub of Hyderabad and Secunderabad. So మీరు ఏం లేదు, జస్ట్ ఆపోజిట్ తాజ్మహల్ హోటల్లో ఉంటుంది. తాజ్మహల్ హోటల్ బాగా ఫేమస్, అందరికి తెలిసిందే. దానికి జస్ట్ ఎగ్జాక్ట్ స్ట్రీట్ లోపలికి వస్తే మనదండి, సెకండ్ బిల్డింగ్ అంతే.
వీడికి ఫస్ట్ రాగానే బోర్డు అయితే అద్దరిపోయింది.
బోర్డు ఎటు కనబడుతుండిద్ది.
పార్కింగ్ అయితే సూపర్, అసలు ఎన్ని కార్లు వచ్చినా హ్యాపీగా పెట్టుకోవచ్చు.
ఈ ఫ్రంటేజ్లోనే మనకు ఆల్మోస్ట్ ఒక 15 కార్స్ వరకు పడతాయి. ఇది కాకుండా మళ్ళీ సెల్లార్ పార్కింగ్ కూడా ఉంది.
సెల్లార్ పార్కింగ్ ఉంది, మీకు ఈజీ అసలు అడ్రస్ కూడా చాలా ఈజీ కార్లు పెట్టుకోవడానికి.
యా,
అన్ని స్టోర్స్ కన్నా ఇదైతే చాలా పెద్దగా ఉంది అసలు, చాలా చాలా
ఇది లావిష్, కొంచెం పెద్దది, పెద్ద బ్రాంచ్,
So Missamma
బాగుంది.
పెద్ద స్టోర్.
స్టోర్స్లో the biggest branch.
ఇప్పుడు మన మిస్సమ్మకి ట్రేడ్ మార్క్ గట్టిగా పడినట్టు అనిపిస్తుంది నాకు.
ప్యాటీ సెంటర్లో జెండా జెండా ఎగరేస్తున్నాం.
సో రండి, ఇక్కడ చూడండి వెనకాల చాలా మంది వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ డబ్బాలు, పార్సిల్స్, ఇవన్నీ మన నిజామాబాద్లో లెక్కలన్నీ చూసి సెట్ చేసి పంపించారు.
నిజాంపేటలో అక్కడ వేర్ హౌస్ నుంచి మొత్తం ఈ బ్రాంచ్కి అవుట్ కొట్టి ఇక్కడికి వస్తాయి అన్నమాట మొత్తం టోటల్గా.
వచ్చిన తర్వాత వీళ్ళు ఇందులో నుండి తీసి మళ్ళీ ఏమేమి ఇచ్చారు అని ఎంటర్ చేసుకుంటున్నారా?
మరి అక్కడి నుంచి పంపించినప్పుడు ఇక్కడ ఎగ్జాక్ట్ క్వాంటిటీ వచ్చినాయా లేదు వీళ్ళు చెక్ చేసుకోవాలిగా. ఇప్పుడు రేపు ఒక 10 పీసులు తగ్గినాయి అనుకోండి, ఈ బ్రాంచ్ వాళ్ళని అడుగుతాం కదా మేము.
ఓకే, వాళ్ళు అన్ని ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ ఏదో ట్యాగ్స్ వేస్తున్నారు మళ్ళీ బ్యాడ్జ్ లాగా ఇందాక వేశారు.
అవును, అది యాంటీ థెఫ్ట్ ట్యాగ్.
ఓకే, ఇవన్నీ తీస్తున్నారు ఈ బాక్స్ లో నుండి.
అది ఈ దొంగలు ఇల్లు వస్తే ఏది. ఇవన్నీ పట్టు బాక్సులు, పట్టు బాక్సెస్ అన్నీ అదిగోండి గ్లాస్ బాక్సెస్.
ఇవి కవర్స్, పట్టు బాక్సెస్ అండి.
అట్లాగా పట్టు శారీస్ అన్నీ అందులో పెడితే ఇంకా మంచిగా కనబడతాయి నీట్గా. ఏ కలర్ ఏంటి అనేది కస్టమరే అడగచ్చు.
ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ లో ప్రస్తుతానికి కొన్ని తీసి తీసిన పెట్టేసుకున్నారు, పైకి తీసుకెళ్తున్నారు ఈ బాక్సెస్, డెలికేట్ కదా.
అండ్ మీరు అందరూ వచ్చిన తర్వాత కూర్చొని చక్కగా షాపింగ్ చేయడం కోసం అన్ని చైర్స్ తెప్పించేశారు, అన్ని రెడీగా ఉన్నాయి.
చైర్స్ వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి, అన్నీ
చైర్స్
మీరు అంటూ ఉంటారు కదా మహారాణులు.
అయిపోయినాయి. మిస్సమ్మ మహారాణుల కోసం చైర్స్ కూడా వెయిటింగ్.
చైర్స్ అయితే బాగున్నాయి, బుజ్జిగా, లైట్ వెయిట్.
ఇవి
యశు, ఇది నీకు తగలదు ఇప్పుడు. ఎప్పుడు మనం ఏ స్టోర్కి వెళ్ళినా తగిలిందని కంప్లైంట్ చేస్తావు కదా.
అది ఇది మన బీకేపీ హోమ్స్ భాను చేయించాడు. భాను ఐడియా ఉందా మీకు?
తెలుసు తెలుసు తెలుసు.
బీకేపీ.
ఇక్కడ కింద ఏం పెడతారండి శారీస్? ఫ్యాన్సీయా?
ఇవి ఈ గ్రౌండ్ ఫ్లోర్ వరకు ఏంటంటే ఒక 4000 రేంజ్ వరకు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి శారీస్ మొత్తం కంప్లీట్గా. అన్నీ ఆల్ వెరైటీస్, స్టార్టింగ్ నుంచి డైలీ వేర్ శారీస్, తర్వాత ఆర్గాంజా శారీస్, బెనారస్ కాటన్స్, ఖాదీ శారీస్ కానీ వాటెవర్ అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఎన్ని ఉన్నాయి చూడండి మొత్తం.
ఇక్కడ మనకి 1000 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందండి.
ఒక 700 నుంచి ఉంటాయి.
650 నుంచి
ఒక 650 700 నుంచి ఒక 4000 వరకు ఈ ఫ్లోర్లో ఉంటాయి.
4000 వరకు.
కింద ఉంటాయి. ఒకసారి అక్కడ చూడండి, అందరు లేడీస్ అలా బాక్స్లో తీసుకుని వెళ్తున్నారు. సో మిస్సమ్మలో ఎక్కువ లేడీస్ ఉంటారు కదండి కింద చాలా మంది.
ఉమెన్ ఎంపవర్మెంట్ మనం డెఫినెట్గా వాళ్ళకి సపోర్టింగ్ ఉంటాము ఎప్పుడు కూడా.
50% అయితే గ్యారంటీ ఉంటారు.
మోర్ దెన్ 50 ఉంటారు.
అందరూ ఇక్కడ వాళ్ళేనా? ఇక్కడ వాళ్ళేనా స్టాఫ్ అంతా?
ఇన్ అండ్ అరౌండ్.
ఈ బ్రాంచ్ వరకు ఏ బ్రాంచ్ అయినా అక్కడ దగ్గరలో వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి కన్వీనియంట్ ఉండాలి కదా వెళ్ళి రావడానికి. సో అలా కూడా చూస్తాం మనం.
ఇక్కడ కూడా మనకి మార్నింగ్ 9:30 10కి ఓపెన్ అయిపోతుందా store?
9:30, 9:30 any branch 9:30 open, 9:30 close. Customers ఉన్నప్పుడు ఉంటారు అట్లా కామన్.
సో ఇదండి, ఎంటర్ అవ్వగానే మీకు ఇక్కడ కౌంటరు అంత ఫ్యాన్సీ శారీస్ ఇక్కడ చూపిద్దాం రండి.
ఒకసారి బయట చూపిద్దామా ఎట్లా అవే అనేది? అదే అదే అక్కడి నుంచి చూద్దాం రండి.
మామూలుగా ఎప్పుడు షాప్స్ ఓపెన్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళడం, షాపింగ్ చేసుకోవడమే మాకు తెలుసు. మీ దగ్గరకు షూట్కి వచ్చినా కూడా అంత ఓపెన్ అయ్యాక వస్తాం కదా. ఇందాక ఫస్ట్ చూస్తుంటే, టెస్ట్ చేస్తుంటే ఇంత పెద్ద షట్టర్ చూడడం ఫస్ట్ టైం అండి. అసలు ఎంత పెద్దగా ఉందో. అండ్ జస్ట్ బటన్ నొక్కేస్తే అది ఆటోమేటిక్ అండి.
అంతే, ఆటోమేటిక్ షటర్ ఇది. అది రెండు షట్టర్లు చూసారు ఎంత ఉన్నాయో.
ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
అండ్ బోర్డు చూడండి అసలు ఫస్ట్ బోర్డు. ఇంకా ఇష్యూ వెనక్కి వెళ్ళి ఇంకా
బోర్డ్ అయితే అసలు కేక్ అండి.
అమ్మవారు కంపల్సరీ.
కంపల్సరీ.
బోర్డు చూసారు ఎంత ఉందో.
అబ్బా భలే ఉందండి, నాకు మస్తు నచ్చింది.
<laughs> మిస్సమ్మ మాది కాదు మనది.
మనది. ఎస్, సూపర్ అసలు.
అమ్మవారు ఫిక్స్ మాకు, ఇంకా ప్రతి బోర్డులో అమ్మవారు ఉండాల్సిందే. సో అదిగో అటు నుంచి చూసే వాళ్ళకి ఈ యాంగిల్లో ఆ బోర్డు కూడా ఉండాలని చెప్పి ఆ బోర్డు కూడా చేయించాం మళ్ళీ.
కనిపిస్తుంది.
ఇవన్నీ కొంచెం పెద్ద పెద్ద సెట్టింగ్లు ఇవన్నీ. సో అదిగోండి తాజ్మహల్ హోటల్ అన్నా కదా, యశు అటు చూపించవా, జూమ్ చేయి కొంచెం. సో అది తాజ్మహల్ హోటల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ సందులోకి వస్తే మీ కార్నర్లో సింధు బొటిక్ అని ఉండిద్ది, అది గుర్తుపెట్టుకోవచ్చు. లోపలికి రాగానే సెకండ్ బిల్డింగే మనది. అక్కడి నుంచి కనబడుతుంది బోర్డులన్నీ.
సో మన దగ్గర షాపింగ్ చేయాలి అంటే చేసేసి అటు వెళ్ళి లంచ్ డిన్నర్ అక్కడ చేసేసి కింద బొటీక్లో
అదే స్టిచ్చింగ్ ఇవ్వచ్చు అంటావా? ఓ అదే అవును,
ఇక్కడ షాపింగ్ చేయాలంటే ఆ మాత్రం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసరికి లంచ్ అయిపోతుంది కంపల్సరీ.
అయిపోతుంది.
లంచ్ చేసి వచ్చిన వాళ్ళకి డిన్నర్ టైం అవుతుంది.
హ్యాపీ.
కింద బొటీక్లో బ్లౌజెస్ కానీ ఏదైనా ఇచ్చేసుకోవచ్చు.
అవును
సికింద్రాబాద్లో ఎవ్రీథింగ్ is available ఇక్కడ ప్యాంటీ సెంటర్లో.
అవును అవును.
సో అది హ్యాపీగా మనమైతే మాత్రం హ్యూజ్ కలెక్షన్. లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇంకా రోడ్డు మీద ఎందుకులే కానీ దిగుతాం.
నాకు ఓపెనింగ్ రోజు అయితే చాలా నచ్చుతుందండి, ఎందుకంటే ఆ రోజు దిలీప్ గారు బిజీగా ఉంటారు, నా మీద సెట్ అయ్యలేరు, జోకులు ఆయన పనులు ఆయన ఉంటారు. ఆ డే చాలా బాగుంటుంది దిలీప్ గారు.
బాగుండిద్ది బాగుండిద్ది.
అది బాగోదు కదా ఇంక అప్పుడు వేస్తే సెట్.
ఈసారి ఓపెనింగ్ రోజు నా పక్కనే ఉన్నాడు. అప్పుడు కింద అప్ టు 4000 రూపీస్ అనుకున్నాం కదా.
కానీ ఏ విషయానికి ఆ విషయం, ఈ షాప్లోకి ఇలా వచ్చి ఇదంతా చూస్తుంటే చాలా చాలా ప్రౌడ్గా ఉందండి.
Thank you.
చాలా అట్లా హార్ట్ఫుల్గా నా కళ్ళలోని వాటర్ వచ్చేస్తున్నాయి నిజంగా మిమ్మల్ని చూస్తుంటే, నాకు అంత ప్రౌడ్గా ఉంది.
అయ్యో
ఫస్ట్ నిజంగా నిజాంపేటకి వచ్చి ఏందో తెలీదు, చాలా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. నిజాంపేటలో ఫస్ట్ మనం ఉన్నప్పుడు, నేను వచ్చినప్పుడు కూడా అప్పుడు చిన్నది, ఆ వెనకాల ఆఫీస్ ఉంది.
అవును, వేర్ హౌస్ కూడా మొత్తం లేదు.
ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చారు మీరు?
వేర్ హౌస్ కూడా అటువైపు ఉండేది థర్డ్.
అంతే, పాతది ఉండేది. తర్వాత మనం ఇంకా అన్నీ కొత్త కొత్త అన్నీ తీసుకున్నాం. వేర్ హౌస్ కూడా పెద్ద చేసేసాం.
అక్కడ నుండి ఎక్కడి వరకు వచ్చారు అసలు ఈ జర్నీ మీకు అర్థమవుతుందో లేదో కానీ మీతో జర్నీ చేస్తున్న నాకైతే చాలా అర్థమవుతుంది.
చెప్పండి.
Feeling very very proud of you అండి.
Thank you, thank you so much.
Thank you, thank you.
Thank you అండి. డెఫినెట్గా ఇది అంతా కూడా మీ సపోర్ట్తోనే.
Yes,
customers కానీ, కస్టమర్స్ కూడా కాదు, వాళ్ళు చుట్టాలే అంతే, ఫిక్స్ మన చుట్టాలు వాళ్ళందరూ కూడా. డెఫినెట్గా మీరు ఉండడం వల్లే మేము ఈ స్టేజ్లో ఉన్నాము. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం.
thank you so much.
Thank you. చెప్పు.
So ఇప్పుడు పైన ఫ్లోర్కి వచ్చాం కదండి, ఇక్కడ
ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్, ఇవన్నీ కంచిపట్టు శారీస్ మొత్తం ఇప్పుడు బాక్సెస్లో ఉన్నాయి. ఒక
4,000 నుంచి 1 lakh వరకు కంచిపట్టు
3000 నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు 1 lakh వరకు కంచిపట్టు శారీస్ ఉంటాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్, మొత్తం హ్యూజ్ కలెక్షన్స్. అసలు ఒకసారి వచ్చి చూస్తే తెలిసిద్ది అంతేగా.
అసలు మిస్సమ్మలో మెయిన్ పట్టు చీరలే కదండి, పట్టు చీరల కలెక్షన్.
పట్టు చీరలు, కంచిపట్టు చీరలు అయితే ప్రతి బ్రాంచ్లో కూడా సూపర్ సేల్ ఉండిద్ది డెఫినెట్గా. అండ్ the best prices కూడా మనం ఇస్తున్నాం. అది మనం చెప్పుకోవడం కాదు, కస్టమర్స్ ఎంతోమంది రోజు మాకు ఫీడ్బ్యాక్లు ఇస్తూనే ఉంటారు.
అవును, ఈరోజు ఆఫర్స్ ఏంటండి? కొత్త బ్రాంచ్ అది చెప్పలేదు,
ఇనాగ్రల్ ఆఫర్స్
15,000 రూపాయలు కొంటే 2 saris worth of 3,000 rupees free. ఒకటి మంగళగిరి పట్టు అండ్ ఒకటి బెనారసి సిల్క్.
బెనారస్
ఈ రెండు చీరలు కూడా ఫ్రీగా ఇస్తున్నాం ఓపెనింగ్ సందర్భంగా. కంపల్సరీగా మీరు March 6th morning 9:30 AMకి మాతో, అదే I mean grand opening, మీరు కంపల్సరీగా వచ్చి హ్యూజ్ సక్సెస్ చేయాలి.
జాయిన్.
జాయిన్ అయ్యి ఆడ మీరు జాయిన్ అవుతారు నాకు తెలుసు, ఊరుకోను లేదంటే జాయిన్ అవుతారు వాళ్ళు.
వాళ్ళు జాయిన్ అవుతారు.
సో
సో మరి పట్టు చీరలు ఇలా ఎందుకు ఇప్పుడు బాక్స్లో ఉన్నాయి?
లేదు ఇదిగోండి ఇప్పుడు ఆ బాక్సులు తెస్తున్నారు కదా, ఆ బాక్సులో ఇప్పుడు పెడతారు, గ్లాస్ బాక్సెస్ అంటారు.
ఇది ఒకసారి వీటి ఇస్తారు.
సో ఇది గ్లాస్ బాక్స్ అండి. ఇందులో మనకి కాస్ట్లీ పట్టు చీరలు, కంచి పట్టు చీరలు నీట్గా పెట్టుకుంటాం అన్నమాట ఇట్లా. అది
అంటే అక్కడ షెల్ఫ్లో అరేంజ్ చేస్తే కస్టమర్ ఇక్కడే చూసుకొని ఆ కలర్ తీయండి, ఈ కలర్ తీయండి అని ఈజీగా చెప్పొచ్చు, ఐడెంటిఫికేషన్ ఈజీ ఉంటుంది కదా. అందుకని ఇవి తీసుకున్నాం అనమాట. ఇవి చాలామంది దగ్గర ఉంటాయి, మనం కూడా ఇట్లాగా అన్ని బ్రాంచ్ల్లో పెట్టాం.
అదొకటి మనకి శారీ కూడా ఏంటంటే పోగులు రాకుండా మెయింటెనెన్స్కి నీట్గా ఉంటుందని చెప్పేసి దీంట్లో పెట్టచ్చు.
గబుక్కున పోగులు పట్టుకోకుండా ఏ బాక్స్కి ఆ బాక్స్ శారీ ఉండేది, నీట్గా ఉంటుంది, నలిగిపోకుండా అలాగనమాట.
అది మెయిన్ ఇంటెన్షన్ ఆఫ్ this.
So ఇప్పుడు ఇవన్నీ ఇంకా ఈరోజు మంగళవారం ట్యూస్డే కదా, సో రేపు ఇవన్నీ ఓపెన్ చేసి పెట్టేస్తారా ఇంకా ఎన్ని సరే?
సో అది ఇవాళ అయిపోతుంది
సో రేపు ఓపెనింగ్ అనగా ఇంకెవరు నిద్రపోరు కదండి నైట్ అంతా.
అంతేగా, అది వర్క్ జరుగుతూనే ఉండిద్ది, నైట్ అవుట్లు చేయాల్సిందే. అండ్ ఇక్కడ వచ్చి వెంకటగిరి పట్టు ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, అండ్ కథాన్లు ఉన్నాయి, బెనారస్ కథాన్లు, ప్యూర్ ఆర్గాంజాలు ఉన్నాయి, సాటిన్ సిల్క్ ఉన్నాయి, పైతానీలు ఉన్నాయి, మంగళగిరి పట్టు ఉన్నాయి, విక్టోరియా సిల్క్లు ఉన్నాయి, బాందేజ్ శారీస్ ఉన్నాయి, కోటాలు ఉన్నాయి, మోనా సిల్క్ ఉంది, yeah పెన్ కలంకారీలు, మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అన్నీ, what not, everything is here.
Katan Banaras ఉన్నాయి, Paithani saris, Mona silks ఉన్నాయి, digital printed saris, pen kalamkaris ఉన్నాయి ప్యూర్గా.
అన్నీ కూడా డెఫినెట్గా మీకు ఫస్ట్లోనే చెప్పినట్టుగా this is the biggest store among all the branches. So ఆబ్వియస్లీ కలెక్షన్స్ కూడా ఎక్కువే ఉంటాయి.
కలెక్షన్స్ వెరైటీ అసలు this is very special to Missamma.
అవును.
అండ్ విజయవాడ హైయెస్ట్ కలెక్షన్స్ ఇప్పుడు దాకా.
ఇప్పుడు నాదొక క్వశ్చన్. అవునా?
సో విజయవాడ కలెక్షన్స్ మనం బ్రేక్ చేయాలి ఇప్పుడు, అదొక ఛాలెంజ్ ప్యాటీ సెంటర్ వాళ్ళకి.
అబ్బో, మీ ఊర్లో.
చూద్దాం అది కూడా.
కానీ ఫస్ట్ నుండి ఇప్పుడు నిజాంపేట నుండి మదీనా ఓపెన్ చేశాక విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ మనది ఏది ఓపెన్ చేసినా కూడా దాన్ని రికార్డ్ బ్రేక్ చేస్తూనే ఉన్నారు.
చందు ఉండు. ఎస్, వైజాగ్లో ఏం జరిగింది, మనకి
మన రికార్డులు మనమే బద్దలు కొడుతు.
మనకి వర్షం కొంచెం, వర్షం లేకపోతే బీట్ చేసేది విజయవాడ.
వర్షం పడింది. ఆ వర్షం ఎఫెక్ట్ బీట్ చేసేసేవాళ్ళం.
మరి నెక్స్ట్ డే చేశారు కదండి.
ఆ నెక్స్ట్ డే చేసాం, అంటే ఓపెనింగ్ డేనే మేము కౌంట్ చేస్తున్నాం అందుకని.
ఆ రోజు అసలు నిజంగా ఎంత వర్షంలో అయినా ఎంతమంది వచ్చారు గొడుగులు వేసుకొని.
అవును, అది డెఫినెట్గా.
నేను కూడా అక్కడే ఉన్నాను.
ఎక్కడ శ్రీకాకుళం నుంచి అటు ఏది భీమవరం నుంచి వచ్చారు కొంతమంది, ఇంకా ఎక్కడెక్కడ చాలా దూరం నుంచి వచ్చారు. నాకు
ఇంకొకరు కూడా వచ్చారండి హైదరాబాద్ నుండి, నలుగురు ఫోర్డ్ కార్ వేసుకొని.
వచ్చారు వచ్చారు వచ్చారు, అరగంట ఉండి వెళ్ళిపోయారు వాళ్ళకి.
వాళ్ళు
వాళ్ళు
యాక్చువల్లీ టూర్ వచ్చారు,
టూర్ ప్లాన్ చేసుకున్నారు కదా, వీళ్ళే వాళ్ళు, వీళ్ళే
లేదు,
వచ్చారు.
వీళ్ళే
మేము టూర్ ప్లాన్ చేసుకోలేదు, అక్కడికి వచ్చాక ఇంక ఇంత దూరం వచ్చాం కదా ఎటు వెళ్దాము అండ్ అసలే షాప్లో చాలా రష్ ఉంది, మేము ఎందుకు బ్లాక్ చేయడము, ఇంకా వచ్చే వాళ్ళు వస్తుంటారు అనేసి.
ఎటు వెళ్దాము అరే అట్లా అనమాట.
అయిపోయింది టాపిక్ అయిపోయింది, ఇంకా వేరే మాట్లాడదాం మళ్ళీ దీని మీద ఇంకేమొద్దు.
విజయనగరం నాకు ఊరు గుర్తొచ్చింది. విజయనగరం, బొబ్బిలి, ఇట్లాగా చాలా ఏరియాస్ నుంచి వచ్చారు వైజాగ్.
విజయనగరం
చాలా మంది భీమవరం, రాయలసీమలో అడుగుతున్నారండి,
రాయలసీమ ఒకటి అడుగుతున్నారు. అవును,
వరంగల్, నిజామాబాద్ కాదండి. ఇప్పుడు ఇది హైదరాబాద్ కదా, తర్వాత ఇట్లా విజయవాడకి, రాజమండ్రికి, వైజాగ్ వెళ్ళారు. మా తెలంగాణలో కామారెడ్డి, నిజామాబాద్, వరంగల్, ఆర్మూర్ అవన్నీ ఉన్నాయి కదా, మరి మా వాళ్ళకు కూడా అటు పెట్టొచ్చు కదా.
ఊరు పేర్లు గుర్తు రావట్లే. వెళ్దాం వెళ్దాం ఒక్కొక్కటి మెల్లగా. చాలామంది ఆల్రెడీ చాలా రిక్వెస్ట్లు ఉన్నాయి.
అడుగుతున్నారు.
ఇటు ఆంధ్రాలో కొన్ని కవర్ చేసినప్పుడు తెలంగాణలో కూడా కొన్ని పెట్టాలి కదా.
అంటే చూస్తున్నా.
నెక్స్ట్ గుంటూరు,
మళ్ళీ నిజాంపేట్, కామారెడ్డి, నిజాంపేట్, కామారెడ్డి, మెదక్, ఆర్మూర్ ఇవన్నీ తెలంగాణ అటు సైడ్.
గుంటూరు ఉంది, కాకినాడ ఉంది, భీమవరం ఉంది, నెల్లూరు ఉంది,
వరంగల్ అవి పెట్టచ్చు,
వరంగల్ తెలుసు,
ఖమ్మం,
ఖమ్మం,
ఖమ్మం కూడా చూద్దాం, సెట్ చేద్దాం దేవుడి దయ వల్ల.
భద్రాచలం ఇంకా అంతా అంటే వస్తుంటాయి. ఇటు వెళ్ళినప్పుడు ఇటు కూడా రావాలి కదా మీరు.
ఇటు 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 ఎటు పడితే అటు వెళ్ళేదే మిస్ అమ్మ.
అటు ఎటైనా.
ఓకే, నెక్స్ట్ ఇంకా సో తర్వాత ఇవన్నీ కూడా pure handloom saris, Venkatagiri cotton, Gadwal cotton and Mangalagiri, Narayanpet, అన్నీ హ్యాండ్లూమ్ బేస్డ్ మొత్తం కూడా. కంచి కాటన్ చూసారు ఎంత బాగుందో నీట్గా. ఇది అంతా జస్ట్ 1050 రూపీస్ అంతే.
సూపర్.
అసలు పట్టు చీరలకైతే నేను చెప్తున్నా కదా, కంచి పట్టు చీరలకైతే మీరు కళ్ళు మూసుకొని మిస్సమ్మ ప్యాటీ సెంటర్కి రావచ్చు. ఎందుకంటే అంత హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి.
సో ప్రైస్ వైజ్ అయినా
ఒకసారి జస్ట్ ప్రైస్ చూసుకొని వెళ్ళండి, ఏముంది తప్పేముంది. చాలా ఉన్నాయి చుట్టుపక్కల షాపులు, నేనేం కాదంటలా.
బయట, సో బయట ఒక శారీ తీసుకుంటే మన దగ్గర 2 శారీస్ వస్తాయి.
ఒకసారి చూడండి ఎక్కడ తక్కువ 2 శారీస్ వస్తాయి, అందులో డ్యామ్ షూర్ డౌట్ ఏం లేదు.
అండ్ టైం జస్ట్ ఒక 1.5 hour, 2 hours లో మ్యారేజ్ వాళ్ళకి కంప్లీట్గా అసలు అయిపోతుంది అనమాట.
చాలా ఫాస్ట్గా సెలక్షన్ అవుతుంది మా దగ్గర. ఎందుకంటే నేనే బాగా పిండి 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 చేస్తాను కాబట్టి కలర్స్ ఇవన్నీ కాంబినేషన్స్ Quick selection.
క్విక్ సెలెక్షన్ అయిపోతుంది.
మాది ఇదొక ఫీడ్బ్యాక్ కూడా ఉండిద్ది అన్ని బ్రాంచెస్ నుంచి. అంటే మేము ఎంత టైం పట్టిద్ది ఏమోలే అనుకున్నాం కానీ చాలా ఫాస్ట్గా అయిపోయింది సెలక్షన్, చాలా ఈజీగా ఉంది అంటారు. అంటే ఏ చీర చేసినా వదలబుద్ధి కాదు, అందుకని అంత ఫాస్ట్గా అయిపోద్ది అనమాట.
అది కాకుండా ఫస్ట్ స్టార్టింగ్లో మనం వీడియో చేసినప్పుడు పెట్టుబోతలకి శారీస్ కొంచెం తక్కువ ఉన్నాయని కంప్లైంట్ ఉంది కదా, కానీ ఇప్పుడు అది కూడా లేదు.
అవి కూడా లేదు ఇప్పుడు,
అన్నీ యాడ్ చేసాం.
అది కూడా మొత్తం కంప్లీట్గా యాడ్ చేసేసారు కాబట్టి ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా పెద్ద పెళ్ళి అయినా కూడా అన్నిటికీ ఇక్కడే షాపింగ్ అయిపోతుంది.
మొత్తం వచ్చేసినాయి 600 700 రేంజ్ నుంచి. అవును,
సో చిన్న చీర నుంచి పెద్ద చీర వరకు, 1 lakh చీర వరకు, 650 నుంచి.
అండ్
మనకి ఇంకోటి చెప్పన, ఇప్పుడు మిస్సమ్మ మనకి ఎక్కడ బ్రాంచ్ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అనుకుందాం, ఎక్కడెక్కడ నుంచి వస్తారు తెలుసా? చాలామంది వరంగల్ నుంచి, అటు కర్నూలు నుంచి, చాలా నిజామాబాద్ నుంచి, మీరు ఇందాక అన్నట్టుగా ఆరుమూరు, చాలామంది కస్టమర్స్
నిజామాబాద్ నుంచి వస్తారు.
అయ్యో నిజామాబాద్ నుండి చాలా మంది మిమ్మల్ని అడుగుతున్నారని నేను అన్నాను.
బయట వాళ్ళందరూ వస్తారు.
అండ్ మదీనాగూడ గురించి చెప్పలేదు, మొన్న ఎలా అయింది
మధుర కూడా మొన్న బ్రాంచ్ అదే I mean sale పెట్టాం కదా, anniversary sale, super ultimate sale, అసలు చాలా బాగా జరిగింది సేల్.
anniversary?
ఈవెన్ యాక్చువల్లీ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ప్లాన్డ్ కాదు అది అసలు.
ప్లాన్డ్ కాదు, జస్ట్ వన్ డే before అనుకున్నాం అంతే,
సరే యానివర్సరీ వాళ్ళ మధ్యాహ్నం అనుకున్నాము, టుమారో యానివర్సరీ ఇంకా మాట్లాడుకున్నాం, మనం కూడా మాట్లాడుకున్నాం, స్టార్ట్ చేసాం. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రెస్పాన్స్ మాత్రం.
ఎక్స్పెక్ట్ చేయలే.
వెరీ హ్యాపీ అసలు రెస్పాన్స్.
యాక్చువల్గా ఓపెనింగ్ డే ఎంత సేల్ అయిందో దానికి మించి చేసాం సేల్
అవును
ఓ కాదు, ఇంకొకటి ఏంటి తెలుసా, ఓపెనింగ్ రోజు యానివర్సరీ రోజు కూడా కరెంట్ పోవాలా, ఇప్పుడు కూడా కరెంట్ పోవాలా?
మొన్న.
అవును, యానివర్సరీ రోజు కూడా కరెంట్ పోయింది, చాలా సార్లు పోయిందండి ఆ రోజు.
మొన్న యానివర్సరీ డే కూడా పోయింది కరెంటు.
మనకి ఓపెనింగ్ అప్పుడు రాజమండ్రిలో పోతా ఉందా, అట్లాగే పోయింది.
అది ఏంటో ఇక మనకు అంతే, ఇక అదంతే, ఇక అదంతే, ఏ బ్రాంచ్కైనా
అదే అంటున్నా, ఇప్పుడు కూడా పోయింది. ఇది కూడా శుభం.
శుభమే అంతా.
షాప్ ఓపెనింగ్కి కొన్ని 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 మంచి మంచి కట్టుబాట్లు ఉన్నాయి కదా,
కట్టుబాట్లు పెట్టుకున్నాం మేము.
అవేంటి చెప్పండి.
కరెంటు పోవాలి, స్టోర్లో కరెంటు పోయిద్ది,
షాప్ ఓపెన్ అయిన వెంటనే కొంచెంసేపటి కరెంట్.
కొంచెంసేపటికి ఆ రోజు పోయిద్ది, ఏదో టైంలో కరెంటు పోయిద్ది.
ఆ రోజు ఎప్పుడు ఏదో టైంలో పోతుంది.
అలాగే డ్రెస్ వేసుకుంటుంది, మా చెల్లి చీర కట్టుకునిద్ది, మా అమ్మ రాదు, మీరేమో టైంకి వస్తారు, మేమేమో లేటుగా వస్తాం.
మేము లేట్గా వస్తాం.
ఇట్లా కొన్ని ఉన్నాయి. అవి మనం అవాయిడ్ చెయ్యాలి అనుకున్నా అవి జరుగుతాయి ఆటోమేటిక్గా, అవునా కదా?
అవును,
మేము ఎంత ప్రయత్నించినా మేము టైంకి రాలేము, అదేంటో మాకు తెలియదు అది, ఇక అదంతే.
చాలా మంది అంటారు మిస్సమ్మ షాప్ ఓనర్ మిస్సమ్మ ఎందుకు శారీ కట్టుకోదు ఆ రోజు అని చాలా మంది అడుగుతారు. కానీ చాలా క్రౌడ్ ఉంటుంది కదండి, ఎక్కువ మంది వస్తారు కదా, ఆ డే అంతా మేనేజ్ చేయడం కష్టం అని ఫస్ట్ ఒక 2 షాపులు అలా వేసుకున్నట్టున్నారు. అది ఒక ఆనవాయితీగా సెంటిమెంట్గా మారిపోయింది.
ఇక అట్లాగా కంటిన్యూ చేస్తున్నాం.
అంతే, అలా కంటిన్యూ అయిపోతుంది. మీరేమి అనుకోమాకు, చీరలు చాలా చీరలు ఉన్నాయి, ఏ చీర వచ్చినా కొత్తది ఆటోమేటిక్గా ఆ వార్డ్రోబ్లోకి వెళ్ళిపోద్ది, అది కామన్. కాకపోతే శారీస్లో బయటకు కనబడే తక్కువేమో కానీ
ఉంటాయి.
చాలా ఉన్నాయి, కట్టుకుంటాను ఉండిద్ది.
కట్టుకోవాల్సినప్పుడు కట్టుకుంటాం.
అంతే అంతే, అదనమాట విషయం.
March 6th Shop open అవుతుంది, పెద్ద స్టోర్ మిస్సమ్మ 8th branch సక్సెస్ఫుల్గా.
Yeah.
ఇలాంటివి ఇంకెన్నో మీరు ఓపెన్ చేయాలని నేనైతే ఎప్పుడు కోరుకుంటా. అది And వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, ఉంటుంది కూడా.
Thank you, thank you so much. Yeah.
So కలుద్దాం మరి 6. నేనైతే 11:30 12 వరకు వచ్చేస్తానండి. మీరైతే 9:30కి ఓపెన్ అయిపోతుంది కదా?
9:30 morning, 9:30 sharp open.
పక్కగా మీరు వచ్చేస్తారు.
మేము వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం. మేము వెరీ Punctual, yeah.
Punctual.
So అదండి, తప్పనిసరిగా అందరూ రండి. March 6 grand opening, huge success చేసే బాధ్యత మీ అందరి మీద నేను పెట్టేసా. మీరు దాన్ని చేసేస్తారని నాకు తెలుసు. చేసేసారు, అయిపోయింది, సక్సెస్ కూడా అయిపోయింది, అంతే.
So see you all on March 6th. అందరం కలుసుకుందాము. బాయ్.
మిస్సమ్మ మాది మనది.
మాది కాదు, మనది.